ఇప్పుడు రాగి దోశ చేసేసుకోవడానికి ఓ గ్లాసు మినప, అర గ్లాసు శనగ, అర టీ స్పూను మెంతులు తీసేసుకుని రెండుసార్లు బాగా కడిగేసి తగినన్ని నీళ్లు పోసి మూడు నుండి నాలుగు గంటల పాటు నానబెట్టండి. పిండి రుబ్బుకునే దానికి అరగంట ముందు అర గ్లాసు లావు అటుకులు తీసేసుకుని మూడుసార్లు బాగా కడిగి మునిగిన నీళ్లు పోసి అరగంట పాటు నానబెట్టి మినపతో పాటు ఈ అటుకులు కూడా వేసేసి కొద్ది కొద్దిగా నీళ్లు పోస్తూ మెత్తని పిండిలో రుబ్బేసుకొని దీనికి నాలుగు కప్పుల రాగి పిండి వేసి తగినన్ని నీళ్లు వేసి దోశ పిండిలా కలిపేసి పెట్టేసుకోండి. ఎనిమిది గంటల పాటు పులియనివ్వాలి. ఆ తర్వాత తగినంత ఉప్పు వేసేసి కలిపేసి దోశలు పోసేసేయండి. దీనికి దోశ చట్నీ మంచి కాంబినేషను. దోశ చట్నీ లింకును డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, వీలైతే చూడండి. రాగి, జొన్న, సద్ద ఇలాంటి దోశలు వేసుకోవాలంటే ఆరు గంటల పాటు నానబెట్టాలి. ఒక్కోసారి టైం ఉండదు లేదా మర్చిపోతూ ఉంటాం. అలాంటి సందర్భాలలో ఈ మెథడ్ పనికొస్తుంది. ఈ పద్ధతిలో ఏ దోశలైనా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇలా ఏ దోశ కావాలంటే ఆ పిండి కలిపేసుకుంటే సరి.